హాయ్ అండి అందరికీ, welcome to Masthanbevlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకొచ్చేసి మేమంతా అయితే సరదాగా అలా సంతకైతే వచ్చాము. అందరము కలిసి మా ఆడపడుచు వాళ్ళు, మేము అంతా మా ఫ్యామిలీ మొత్తం అయితే సంతకైతే వచ్చామండి. వీడియో అయితే చాలా రోజులది, ఇంక ఇన్ని రోజులకైతే కుదురుతుందన్నమాట. ఇంక ఇది కొంచెమే ఉందండి. ఇంకా తీసుకొని సంత అలా చేసుకొని సరదాగా ఇంకా కావాల్సినవి తీసుకొని అయితే ఇంటికి వెళ్ళాలనేసి వచ్చాము. ఇంకా అందరము అప్పుడైతే మా ఊర్లో ఉన్నామన్నమాట. ఇంకా పొద్దున్నే అయితే పొద్దున్నే టిఫిన్కి అయితే నేను పొంగల్ చేశానండి. ఇదిగో చూడండి, నేను ఎలా చేస్తాను ఏంటి అన్నది అయితే ఈ వీడియోలో ఉంది, మొత్తం చూసేయండి. గ్లాస్తో ఒక గ్లాస్ అయితే బియ్యము, ఒక గ్లాస్ అయితే పెసరపప్పు తీసుకున్నాను. ఇలా నానబెట్టేశాను అన్నమాట. నానబెట్టేశాను నాన్ని బాగా అనేసి. ఇంక ఇంతలో అల్లం ముక్కలు, కొంచెం జీలకర్ర, మిరియాలు, కరివేపాకు అయితే తీసుకున్నా. ఇంకా అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకున్నానండి. ఇప్పుడైతే తిరువాత అయితే పెడదాము. ఇదిగో స్టవ్ ముట్టించి ఇంకా డేక్ష అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఇంక ఇందులో కొంచెం నూనె వేద్దామన్నమాట. ఇదిగో నూనె అయితే వేసాను కావాల్సినంత. ఇప్పుడు కొన్ని ఆవాలు వేస్తున్నాను అన్నమాట. ఇంక ఇందులోనే ఈ ఆవాలు చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, ఇంక ఇప్పుడు అల్లం ముక్కలు చూడండి, ఇంకొచ్చేసి కరివేపాకు, ఇలా ఇవైతే వేసేస్తున్నాను. ఇప్పుడు ఉన్న జీలకర్ర మిరియాలు కానీ వేసేస్తున్నానండి. ఇంక ఇవైతే గరిటెతో అలా ఇలా తిప్పేసి ఏగనిద్దాము. ఇంకా ఏగాయి కనుక ఇప్పుడైతే ఇందులో నీళ్ళు అయితే వేసేస్తున్నాను. ఇంకా నేనైతే 2 గ్లాసులు తీసుకున్నా కనుక బియ్యం ఒక గ్లాసు, పప్పు ఒక గ్లాసు. ఇప్పుడు 2 గ్లాసులు కలిపి ఒక్కొక్క గ్లాసుకు వచ్చేసి 3 గ్లాసుల లెక్కన నీళ్ళు అయితే వేసేస్తున్నాను. ఇదిగో చూడండి, ఉప్పు వేస్తున్నాను. ఇంక ఇందులో కొత్తిమీర కానీ వేసుకోవచ్చు, నేనైతే వేస్తాను. కాకపోతే చూడండి, ఇంక ఇప్పుడు ప్రస్తుతం కొత్తిమీర అయితే ఇక్కడ లేదనేసి నేను వేయలేదు. ఇంతేనండి.
ఇంక ఇందులోకైతే పల్లీల చట్నీ చేస్తామన్నమాట. చట్నీ చూడండి రోట్లో దంచిండేది, అందుకే అలా ఉంది. ఇంకా ఇదిగో ఉడుకుతుందండి. ఇదిగో పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. పప్పు ఇంకా ఎక్కువ వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే పప్పు తక్కువే వేసాను, ఎందుకంటే పిల్లలు తినరు చాలా వేస్తేననేసి. ఇంకా వాళ్ళకు అన్నంలాగా కానీ కొంచెం బియ్యం కానీ కనపడాలనేసి అలా. ఇదిగో చూడండి, ఇంకా మేమైతే అందరం కూర్చొని ఇక్కడైతే తింటున్నాము, మా ఫ్యామిలీ అంతా కూర్చొని. ఇంతే అండి, ఎంతో సింపుల్గా నేను చేసే విధానం అయితే పొంగల్ ఇలా చేస్తాను. ఇదైతే వీడియో చాలా రోజులది, ఇంకా ఇన్ని రోజులకైతే కుదురుతుందన్నమాట. ఇంకా అలాగే ఇంకా అక్కడి నుంచి ఊరి నుంచి అయితే ఇప్పుడైతే ఇంకా మేమున్న ఊరికైతే వచ్చేసాము. అక్కడ కొద్ది రోజులు ఉండేసి ఇంకా వస్తూ వస్తూ అక్కడి నుంచి అయితే ఇదే ఏమంటారు పొట్ట అయితే తీసుకొచ్చామన్నమాట. మా ఆడబిడ్డ నేను అయితే క్లీన్ చేస్తున్నాము. ఇంకా వీడియోలన్నీ కొంచెం కొంచెం ఉన్నాయి, ఇంకా కొంచెం కొంచెం ఎందుకులేనని ఇలా కలిపి అయితే అప్లోడ్ చేయాలనుకున్నా అండి. ప్లీజ్ వీడియో చూసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇదేంటి అని మాత్రం అనుకోకండి. ఇంకా విడివిడిగా అప్లోడ్ చేయాలంటే కొంచెం కొంచెం ఉన్నాయి, అప్పుడు అనుకోని పరిస్థితుల్లో కొంచెం కొంచెమే తీయాల్సి వచ్చింది. ఇంకా అవి ఎలా అప్లోడ్ చేయాలో నాకు అర్థం కాలేదు, అందులో స్టోరేజ్ ప్రాబ్లం ఎక్కువ వల్ల. ఇప్పుడైతే వీడియోలు ఒక్కొక్కసారి ఇలా అయితే అప్లోడ్ చేయలేకన్నా ఉన్నాను, కుదిరినప్పుడు ఈ విధంగా. సరే అండి, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. మా ఆడపడుచు నేను ఇలా అయితే పొట్ట అయితే క్లీన్ చేసాము. ఈ పొట్ట ఎంత నీట్గా వచ్చేసిందో చూడండి, చాలా బాగా వచ్చింది. ఇంక ఇందులో అయితే పొట్ట తీసుకున్నప్పుడు నిమ్మకాయ ఉప్పు వేసి నానబెట్టేసి ఇలా క్లీన్ చేసుకుంటే తెల్లగా వచ్చేస్తుందండి. చూడండి, తెల్లగా మల్లెపూలాగా ఉంది. ఇంక ఇప్పుడైతే అయితే పొట్ట అయితే కర్రీ చేసేస్తున్నాము. ఇంకా ఇంట్లో అయితే ఫ్యామిలీ చాలా మంది ఉన్నాము, కాకపోతే వాళ్ళని ఎవరిని తీయలేదన్నమాట నేను. ఇదిగో ఆడబిడ్డ వాళ్ళు, వాళ్ళ మా అల్లుళ్ళు అందరము ఉన్నామన్నమాట. కానీ మా పెద్ద ఆడబిడ్డ నేను మాత్రమే ఇక్కడ వంట చేస్తున్నాము. ఎంత తెల్లగా నీట్గా వచ్చేసిందో చూడండి. ఇంకా తర్వాత షార్ట్ వీడియోలో కానీ నేను చెప్తాను. సరే అండి, ఇంకా పుట్టకూర అయితే రెడీ అవుతుందన్నమాట. కూర అయితే విజిల్కి అయితే పెట్టేస్తున్నాను, మీరు ట్రై చేయండి. ఇంక ఈ వీడియోలు నాకు తీసేను మనసు ఒప్పలేదండి, అందుకే ఇలా అయితే అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ చూసి లైక్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ. లైక్ చేయడం మర్చిపోకండి.